హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రావణ సోమవారం శుభాకాంక్షలు అండి. రెండో సోమవారం పడింది, అందుకని చెప్పేసి మేము గుడికి అయితే వెళ్ళామండి. ఇక్కడ మా క్వార్టర్స్ దగ్గరే గుడి అయితే ఉంది, శివాలయం. ఇక్కడ ఆడవాళ్ళ ముందర దర్శనం చేసుకు ఇక్కడ పంతులు ఎవరైతే ఉండరండి. మాకు తెలిసిన విధంగా శివుడిని దర్శనం అయితే చేసుకొని నీట్గా వస్తాం. ఆ లోనలో అయితే ఇంకా అమ్మవారు విగ్రహం, రాధాకృష్ణులు, సీతారాముల విగ్రహాలు అయితే పెట్టారు. వాటికి కూడా దర్శనం అయితే దీపం ముట్టించి దర్శనం అయితే చేసుకున్నాం. కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి. ఎక్కడికి వెళ్ళినా మాకు ఫోటో అలవాటు కాబట్టి ఫోటో అయితే తీసుకున్నాం. తీసుకుని ఇంకా ఇంటికైతే నేను వచ్చేసానండి. ఇంకా మా ఆయన మొక్కలు అయితే తీసుకొచ్చున్నారు, పెట్టున్నారు. ఇంకా ఇల్లు తలుపులు తీస్తాడికి మొత్తం గందరగోళంగా ఉంది. ఏంటి గందరగోళం ఇలా అయ్యింది అని చూస్తాడికి కరెంటు వాళ్ళైతే వచ్చారండి. మాకు మొదటి నుండి కరెంటు బోర్డులన్నీ ఓడిపోయి ఉన్నాయి. ఎక్కడ పిల్లలు జైలు పెడితే సాగు కొడుతుంది అని చెప్పేసి ఎన్నిసార్లు కంప్లైంట్లు అయితే ఇచ్చాము, కానీ రాలేదు. వాళ్ళు ఇప్పటికి వచ్చారండి. నేను గుడికి వెళ్ళాను, వాళ్ళు వచ్చారంట. మా ఆయన అయితే వచ్చారు టిఫిన్ చేతకని. అప్పుడు వాళ్ళతో చేయిస్తున్నారు వర్క్. తను వెళ్ళిపోయారు నేను వచ్చిన తర్వాత. నేను ఇంకా వాళ్ళకి వర్క్ చేయించాను. వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. 12:30 అయితే అయ్యింది. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేస్తారు కదా, ఎంత టైం పడుతుంది, అంత క్లీన్ చేసి వంట చేస్తారు, చాలా టైం పడుతుంది అనుకున్నా. కానీ తొందర తొందరగా కిచెన్ రూమ్ నుండి స్టార్ట్ చేద్దామా, క్లీన్ చేసుకుని వంట చేసుకుంటూ చేద్దామని చెప్పేసి కిచెన్ రూమ్ నీట్గా సర్దుకున్నానండి. తర్వాత అన్నం పప్పు గుడికి వెళ్ళాను కాబట్టి పప్పు అయితే వండుతున్నాను. పప్పు అయితే పెట్టేశాను కుక్కర్లో. అది ఉడుకుతున్నప్పుడు మనం ఇంకా క్లీన్ చేసుకోవాలని ఇల్లు మొత్తం నీట్గా తుడుచుకున్నాను. ఇంకా నేను వచ్చాను, చీర కూడా మార్చుకోవడానికి అవ్వలేదండి, అలానే అయింది. సరేలే ఒకసారి మళ్ళీ స్నానం చేద్దామని చెప్పేసి వదిలేశాను. మనకి కంగారు ఉండేటప్పుడే కదండి ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. పాలు గ్యాస్ పై పెట్టాను, అది స్పీడ్లో పెట్టాను, సిమ్లో పెట్టాను, పొంగిపోయి మొత్తము. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది, తాలింపు పెట్టాను. పెరుగు అయితే బాగా చక్కగా అయిపోయింది గడ్డగా. దీనికి మా గ్యాస్ నీట్గా తుడుచుకున్న తర్వాత పిల్లలు వస్తాడికి చల్ల చల్లగా మజ్జిగైనా చేద్దామని చెప్పేసి ఇంకా పెరుగు ఉంది కదా అని చెప్పి చేస్తున్నానండి. ఇంకా పెరుగు తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, అలాగా కొంచెం అల్లం ముక్క అయితే వేసుకొని నీట్గా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పెట్టుకుంటే ఏదంటే ఈ విధంగా పిల్లలు వస్తాటికి చల్ల చల్లగా అయితే రెడీ చేద్దాము. ఇంకా అప్పడాలు ఫ్రై చేసేసానండి. అప్పడాలు ఫ్రై చేసి పెట్టాను. ఇంకా బట్టలు అయితే బయట పెట్టున్నాను. అన్నం పెట్టాను ఒక సైడ్, అన్నం ఉడుకుతుంది. బట్టలు బయట ఆరేసున్నాను, తీసేద్దాం ఎండ ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఇంకా బట్టలు కూడా తీసేస్తున్నానండి. ఇదేనండి నా డే మొత్తం ఇలానే జరుగుతుంది. పిల్లలు వెళ్ళే తర్వాత నుంచి పిల్లలు వచ్చే వరకు ఇదే వర్క్ అయితే అవుతుంది. ప్రతి ఒక్కరికి ఇదే వర్క్ ఉంటుంది కదా. లేడీస్ మాత్రం ఇంట్లో ఉండి ఏం చేస్తారు అనే ఒక మాట సింపుల్గా అయితే అనేస్తారు, కానీ చేసిన పని అయితే కనిపించదు కదండి. నెక్స్ట్ ఇంకా నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత బెడ్రూమ్ అవి కూడా నీట్గా తుడిచేసి సెట్ చేశాను. డైనింగ్ రూమ్లు అవన్నీ కూడా చేశాను. ఇంతలో మా ఆయన అయితే అంటే మా ఆయన మార్నింగ్ వచ్చేటప్పుడే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు. వాళ్ళు ఉండడం వల్ల ఎక్కడ సర్దడానికి అయితే అవ్వలేదు. ఇంకా అవన్నీ తీసానండి. తీసుకొని వెజిటేబుల్స్ అన్నీ నీట్గా సర్దుకున్నాను.
మాకు సోమవారం మాత్రమే ఎక్కువగా తాజాగా వస్తామని చెప్పేసి సోమవారమే తీసుకుంటామని వెజిటేబుల్స్. ఇంకా బట్టలు ఉన్నాయి, ఇవన్నీ ఫోల్డింగ్ అయితే చేయాలి. పిల్లలు కూడా స్కూల్ నుండి వస్తే వాళ్ళకి ఇంకా భోజనాలు అవి పెట్టిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ రొటీన్ మన పని ఉంటుంది కదా, చేసుకోవచ్చు. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.